అందరికీ నమస్కారం అండి. కథ పేరు పొంగింది పూరి. వదినగారు వదినగారు అంటూ పక్కింటి పంకజం ఇంట్లోకి వచ్చింది. చెప్పండి వదిన, ఏదైనా పనా అడిగింది పావని. పనుంటేనే రావాలా ఏమిటి? ఏదో కొత్త గరిటె కొన్నావంటగా, చెప్పనే లేదు. ఏదో చిన్న గరిటె, ఇంకా నీ కాల్ చేద్దాం అనుకున్నా, నువ్వే వచ్చావు. బాగుంది కదూ అంటూ గొప్పగా చూపించింది పావని. ఎంత బుజ్జిగా ఉందో, ఎంతైనా నీ సెలక్షన్ సూపర్. గరిటె చూడు ఎలా మెరిసిపోతుందో, స్టీల్ గరిటె ఎంత తెల్లగా ఉందో. ఏం వదినా కాఫీ తాగుతావా అంటూ మురిసిపోతూ అడిగింది పావని. నీ చేత్తో ఇస్తే అమృతమే అనుకో, కాఫీ తాగుతూ అంది పంకజం. కాఫీతో పాటు వేడిగా రెండు దోశలు కూడా తిని వెళ్ళు వదినా. అమ్మయ్యా, పొంగింది పూరి. అందుకేగా బ్రష్ చేసుకొని డైరెక్ట్గా వచ్చింది పంకజం మైండ్ వాయిస్. ఇంతకీ ఈ గరిటె ఎక్కడ కొన్నావో అడిగింది పంకజం. మన ఊరి చివరి సంతలో కొన్నాను. నువ్వు కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టి అంత దూరం వెళ్ళి ఈ చిన్న స్టీల్ గరిటె కొన్నావు, మేం కొనగలమా? మరి అంత పొగడకొదినా, కాఫీ టిఫిన్తో పాటు భోజనం కూడా చేసి వెళ్ళు వదినా. నీలాగా మాట్లాడేవారంటే నాకు తెగ ఇష్టం. పూరి ఇంకా బాగా పొంగిందే. తెలుసు తెలుసు, అందుకే ఈరోజు వంట చేయకూడదని డిసైడ్ అయ్యే వచ్చాను. పంకజం మైండ్ వాయిస్. ఏదో అన్నావా? అదే అదే, నీ వంట తినడానికి ఎవరైనా పెట్టి పుట్టాలి, అదే అన్నాను. ఇదిగో వదిన, ఇంకో దోశ వేసుకో. ఇంతకీ దోశ ఎలా ఉందో చెప్పనే లేదు. నువ్వెంత మంచిదానివే వదిన, దోశకేమీ సూపర్గా ఉంది అంది పంకజం. నాకు టిఫిన్ ఖర్చు తగ్గింది పంకజం మైండ్ వాయిస్. అన్నయ్య గారికి బాక్స్లో పెట్టి ఇవ్వనా? రుచి చూస్తారు, రాత్రికి కూడా పార్సిల్ పంపిస్తాలే. అందుకే కదా ఈ ప్లాన్ అంతా పంకజం మైండ్ వాయిస్. సాయంత్రం పావని భర్త ఇంటికి వచ్చిన తర్వాత, పావని ఈరోజు ఏంటో స్పెషల్, చాలా ఆకలి వేస్తుంది. మీకు జస్ట్ చారు ఆవకాయ అన్నం అంతే. అదేంటి కిచెన్లోంచి గుమగుమలు వస్తుంటే? అది అది ఎవరైనా పొంగిస్తే చాలు పూరీలాగా పొంగిపోతావు. ఈరోజు పొంగిందా పూరి? అదేనండి, పక్కింటి ఆవిడ నేను కొన్న గరిటె చాలా బాగుంది అంది. అంటే మాత్రం కాఫీ టిఫిన్ భోజనం విత్ ఫ్యామిలీ పార్సిల్ ఇచ్చేస్తావా? ఏం చేయమంటారు? ఎప్పుడైనా మీరు నన్ను అలా మెచ్చుకున్నారా చెప్పండి? నేను ఎలా పొగడగలను చెప్పు. ముందు వంట బాగా నేర్చుకో, అప్పుడు చూద్దాం. మీరు అలా ఉంటే నేను ఇలానే ఉంటాను పావని మైండ్ వాయిస్. మరోపక్క పంకజం భర్త. పంకజం, ఈ పార్సిల్ ఎక్కడిది? అదే ఆ పక్కింటి ఆవిడ పావని ఉందిగా, పొగిడితే పొంగింది పూరీలాగా, అంతే పార్సిల్ ఇచ్చేసింది, తినండి ఫ్రీ. తప్పు కదే. ఏమిటి తప్పు? కొన్నది ఒక చిన్న గరిటె, దానికి పెద్ద గొప్ప ఏమిటో. పాపం కదే, వాళ్ళ ఆయన కష్టపడి సరుకులు తెస్తుంటే నువ్వేంటిలా? మొన్న ఆవిడ ఏం చేసింది మీకు తెలుసా? చెప్పు వింటాను.
అమ్మా ఆకలేస్తుంది, కొంచెం అన్నం ఉంటే పెట్టండి అంటూ ముష్టివాడి అరుపులు పావని ఇంటి ముందర. నా వంట ఎప్పుడు మా ఆయన మెచ్చుకోరు, ఈ ముష్టివాడికి పెట్టి చూస్తాను. ఇదిగో బాబు, ఈ కూర అన్నం తీసుకో, తిని ఎలా ఉందో చెప్పాలి. ఆకలితో వెంటనే తినేశాడు ముష్టివాడు. బాగుందా? ఆత్రంగా అడిగింది పావని. అమ్మగారిని పూరీలాగా పొంగిస్తే ఏదైనా ఇచ్చేస్తుందని కాలనీ అంతా టాక్. కూర సుమారుగా ఉంది ముష్టివాడి మైండ్ వాయిస్. ఆహా సూపర్ అమ్మా, ఇన్నిళ్లల్లో అడుక్కుంటాను కానీ ఎప్పుడు ఇంత రుచిగా తినలేదు. మా ఆయన ఉన్నాడు, ఎప్పుడు నా వంట మెచ్చుకోడు అనుకుంది పావని. నేను ఒక్కసారి ఇలా ఉంటే రోజు ఆయన ఎలా తింటాడో, నేను ఒక్కసారికే ఇలా ఉంటే రోజు ఆయన ఎలా తింటాడో పాపం. అయినా నాకెందుకు, నాకు ఫ్రీ భోజనం కావాలి అంతే. ముష్టివాడి మైండ్ వాయిస్. మీ ఆయనగారు ఆఫీస్లో క్యాంటీన్ ఉందా అమ్మా? ఉంది. అయినా ఆయన నా వంటే తింటారు తెలుసా? మీ ఇంటాయన ఎందుకంత సన్నగా ఉంటాడో ఇప్పుడు తెలిసింది నాకు. ముష్టివాడి మైండ్ వాయిస్. రేపటి నుంచి నీకు మా ఇంట్లోనే భోజనం. నా కొత్త వంటలు రుచి చూసి నువ్వే చెప్పాలి. అమ్మయ్యా పొంగింది పూరి, ఇక రోజు స్త్రీ భోజనం, ఫ్రీ భోజనం. ముష్టివాడి మైండ్ వాయిస్. ఈ కాలనీలో అందరి వంటలు నీకు తెలుసుగా, అందరి వంటల కన్నా నావే గొప్పగా ఉంటాయని నేను ప్రూవ్ చేస్తాను అంది పావని. ఒక్కరోజుతో కాదమ్మా, కొన్ని రోజులు మీ వంట తిని అప్పుడు చెప్తాము. నీ ఇష్టం, నీకోసం రోజు 12 అయ్యేసరికి వంట సిద్ధం చేస్తాను. పార్సిల్ కట్టి ఇచ్చేయండి అమ్మా, ఇంట్లో తింటాం, రోజు ఇక్కడే తింటే బాగోదు. ఇంటికి తీసుకుని వెళ్ళి కాస్త రిపేర్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అమ్మగారు ఒక మాట ఏమి అనుకోకూడదు మరి, నువ్వు ఏది చెప్పినా బాగా చెబుతున్నావు, చెప్పు. మీరు చీరలు బాగా కడతారు అమ్మగారు, మీ సెలక్షన్ కూడా సూపర్. రోజు ఎన్నో ఇళ్ళకి వెళ్తానా, ఎవరికి చీరల సెలక్షన్ రాదు. మా ఆవిడ కూడా మీ చీరలంటే భలే మెచ్చుకుంటుంది. నిజమా? నీ మాటలు వింటుంటే ఎంత ఆనందంగా ఉందో. నా పాత చీరలు కొన్ని ఇస్తాను, తీసుకెళ్ళు. అమ్మయ్యా పొంగింది పూరి, చీరల షాపింగ్ అయిపోయింది. అలా ముష్టి వాళ్ళందరికీ రోజు వండి పెడుతుంది. పొంగిస్తే చాలు ఏదైనా ఇచ్చేస్తుంది తన గొప్పల కోసం. మన కోసం ఆ మాత్రం ఇవ్వలేదు అంది పంకజం. నిజమా? ఇంకా చెప్పనా, రాత్రి ఇంటికొచ్చే మౌడికి మాత్రం మిగిలిన పచ్చడి మెతుకులే గతి పాపం. వాళ్ళ ఆయన ఆమె వంట మెచ్చుకోనంత కాలం అంతే మరి అన్నాడు పంకజం భర్త. కథ సమాప్తం.